నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజేత కార్యక్రమానికి స్వాగతం నమస్కారం గురుగారు శ్రీమాత్ర గురుగారు మనకు ఉగాది రోజు నుంచి నవరాత్రులు ప్రారంభమవుతాయి అంటారు ఆ తర్వాత మనకు శ్రీరామనవమి అయితే ప్రత్యేకించి శ్రీరాముని మనం ఆదర్శంగా తీసుకుంటాము సీతారాముల్ని కూడా ఆదర్శంగా తీసుకుంటాము ప్రతి విషయంలో ప్రత్యేకించి ఆయన భక్తులు ఉంటారు ఫస్ట్ ఆయన దేవుడు అన్న విషయం పక్కన పెడితే నా రాముడు ప్రతి ఇంటి మనిషిగా మనందరం భావిస్తాం ఆ రోజున అసలు మనం ఏం చెయ్యాలి ఆయన కోసం అంటే ఏం చెప్తారు శ్రీరామ రామ రామే రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామో విగ్రహం ధర్మ అందరూ చెప్తుండేటువంటి ఒక నానుడి వాక్యం అవునండి ధర్మం ఎలా ఉంటుంది అని చెప్పి అడిగితే ఇలా ఇలా ఉంటుందా అని చెప్పి రాముడు చూపిస్తే చాలు అంతే ఇంకా వేరే వాళ్ళని చూపించాల్సిన అవసరం లేదు మరి కొంతమంది అడిగారు నాన్న రాముడు ధర్మానికి ప్రతిరూపం అంటున్నారు కదా కడుపుతో ఉన్న ఇల్లా అడవికి ఎందుకు పంపించాడు ఈ రాముడు అని చెప్పి చాలా మంది ప్రశ్న ఇస్తున్నారు కదా రాముడు తెలివి తక్కువగా ఆలోచించలేదు ధర్మపరంగా మాత్రమే ఆలోచించాడు అంత గొప్ప నిరతి కలిగినటువంటి రాజు ప్రపంచంలో మరొకడు ఉండడు కాక ఉండరు ఎంత ధర్మం అంటే ఎవరో ఒక వ్యక్తి లంకలో ఉన్న సీతను తెచ్చుకున్నటువంటి రాముడికే లేదు అని చెప్పి ఒక్క మాట మాట్లాడితే సీతాదేవిని అడవులకు పంపించాడు ఎందుకు పంపించాడు ఎవడో ఒకడు మాట్లాడితే ఏమైంది అనుకుంటే ఇవాళ రోజున నా ఒక్క సీత గురించి మాట్లాడినటువంటి వ్యక్తి గురించి నేను పట్టించుకోకుండా వదిలేస్తే స్త్రీ జాతి కుటుంబ వ్యవస్థ నాశనం అవుతుంది అనేటువంటి ఒక్క ఆలోచన కుటుంబ వ్యవస్థ మొత్తం నాశనం అవుతుంది రేపటి రోజున ఇంకొకటి భార్య బయటికి వెళ్ళి నాలుగు రోజులు ఉండొచ్చి సీతాదేవి ఉండి వస్తే తప్పులేదు రాముడు ఎలుకుంటున్నాడు నన్ను ఎందుకు చెప్పి చెప్పడుగుతుందేమో అనేటువంటి ఒక ధర్మపరమైనటువంటి ఆలోచనతో సీతాదేవిని అడవులకు పంపించాడు రాముడు అంటే అప్పుడు ఆయన ఎడబాటుకైనా ఓకే స్వీకరించి మనందరి గురించి ఆలోచించాడు అదే పరిస్థితిని సీతాదేవిని అట్లానే ఉంచుకుంటే రామరాజ్యంలో ప్రతి స్త్రీ కూడా అలానే బయటికి వెళ్ళి నేను ఇష్టం వచ్చినప్పుడు వస్తాను నేను ఇష్టం వచ్చిన సమయానికి ఇంటికి వస్తాను ఎందుకు ఎందుకు ఏలుకోవని చెప్పి భర్తను అడిగితే ఇవాళ రోజున వివాహ బంధానికి ఉండేటువంటి విలువ ఉంటుందా లేదు ఉండదు ఎప్పుడో జరిగినటువంటి త్రేతాయోగం గురించి మాట్లాడుకుంటున్నాం మనం ఇప్పటికీ అదే బంధాన్ని ఇంత పవిత్రంగా కాపాడటానికి అప్పుడు తీసుకున్నటువంటి నిర్ణయం ఎంత గట్టి చెప్పండి ఒకసారి వాస్తవం అది కదా ధర్మం అంటే అది కదా రాముడు అంటే మరి అవును కదా అలాంటి శ్రీరామనవమి నిజంగా రాముడు అనగానే కళ ముందు కనపడతాడు అన్న వరికైనా ఇందాక మీరు చెప్పినట్టుగా మన ఇంట్లో పిల్లవాడే చూడండి ఎంత ఎలాంటి పిల్లవాడినైనా రాముడు మంచి బాలుడు అవును రాముడే మంచి బాలుడు అని చెప్తా నేను బాలుడు కాదు రాముడే మంచి బాలుడు దాంట్లో అనుమానమే లేదు గ్యారంటీగా చిన్నప్పుడు తండ్రి మాట కోసం అడవులకి వెళ్ళాడు రాజ్యమైనటువంటి సమయంలో తన పాతుకులకు లేని తీరా రాజ్యమైనటువంటి సమయంలో సీతాదేవిని విడనాడాల్సిన పరిస్థితి వస్తే విడనాడాడు ఇదంతా కేవలం మన ధర్మం నిలపటం కోసం ఆయన చేసినటువంటి అతి పెద్ద త్యాగం అని చెప్పి చెప్పుకోవచ్చు అంటే ప్రతిదీ ఆయన చేసిన త్యాగం చిరునవ్వుతో కూడా యాక్సెప్ట్ అలాగే నాన్న శ్రీరామనవమి రోజున అసలు ఆ రోజు ఏంటి రాముల వారు పుట్టినటువంటి రోజు పునర్వసు నక్షత్రంలో చైత్రమాసంలో శుద్ధ నవమి రోజున మధ్యాహ్నం పన్నెండు గంటలకు రాముల వారి జననం జరిగింది కదా ఇక్కడ కొంతమందికి ఒక సమాధానం చెప్తాను అన్న సీతాదేవిని ఎందుకు బిడనాడాడు లంకలో ఎందుకు అన్ని రోజులుంది అడవికి ఎందుకు పంపించాడు అంటే రాముడు జాతకంలో కూడా కొన్ని దోషాలు ఉన్నాయి దాని వల్ల ఈ రకమైనటువంటి ఎడబాటు జరిగింది అనేటువంటిది కూడా కొనడు ఉంది అంటే ఆయన సాక్షాత్తు విష్ణుమూర్తే మానవ రూపంలో మనందరికి ఒక మార్గదర్శకం ఇవ్వడానికి వచ్చాడు కదా అంటే మానవ రూపంలో ఉన్న దేవుడికి కూడా ఇవన్నీ వర్తిస్తాయా రూపం మారింది కదా అవునా మీరే ఉన్నారు నాన్న మీ నా నా దగ్గర ఉంటారు ఇంకో మీ ఇంటికి వెళ్తే ఒకలాగా ఉంటారు మీ పిల్లలతో ఇంకోలాగా ఉంటారు మీరు ఛానల్కి వెళ్తే ఇంకోలాగా ఉంటారు మీరు షాపింగ్ వెళ్తే ఇంకోలాగా ఉంటారు అవునా ఒక వ్యక్తి ఎన్ని రకాలుగా మారగలిగినప్పుడు భగవంతుడు ఒక లోకం నుంచి మరొక లోకానికి మరొక అవతారంలో ధర్మ పరిపాలన చేయడానికి వచ్చినప్పుడు ఆ ధర్మాన్ని పరిపాలించ అంటే ధర్మాన్ని పాటించాల్సినటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి కదా మానవ ధర్మం తప్పనిసరి కదా అలాగే రాముడు పునర్వసు నక్షత్రంలో పుట్టాడు నవమి రోజున పుట్టాడు ఆయనకి ఎందుకు కళ్యాణం చేయాలి అసలు రోజున ఎవడన్నా కళ్యాణం చేసుకుంటాడా జన్మ నక్షత్రంలో అసలు వివాహం చేసుకోరు కదా ఎందుకు కళ్యాణం చేయాలంటే నా రాముడు పుట్టింది లోక కళ్యాణం కోసం కాబట్టి లోకంలో ప్రతి రాముడికి కళ్యాణం చేయాలన్నదే శాస్త్రం ఆయన పుట్టిందే లోక కళ్యాణం కోసం కాబట్టి ప్రపంచంలో ఉండేటువంటి ప్రతి రామాలయంలో ప్రతి హనుమత ఆలయంలో తప్పనిసరిగా కళ్యాణం చేయాలి అనేటువంటిదే శాస్త్రం రామ కళ్యాణం చూస్తే ఏమొస్తుంది అంటే మన ఇంట్లో కళ్యాణాలకి బాజా పోగుతుంది అశుభగలు వచ్చేస్తాయి వచ్చేస్తాయి శ్రీరామనవమికి దేవాలయానికి కట్టినటువంటి మామిడాకుల తోరణం దాటి వెళ్ళి ఎవరైతే శ్రీరామనవమి రోజున సీతారామ కళ్యాణాన్ని మనస్ఫూర్తిగా శ్రద్ధగా భక్తి శ్రద్ధలతో కళ్యాణం చూసి మంత్రాలు విని తీర్థప్రసాదాలు స్వీకరించి ఎవరైతే ఇంటికి వస్తారో ఆ ఇంట్లో దేవాలయంలో మామిడాకు పదహారు రోజులకి ఎండిపోతుంది పదహారు రోజుల లోపల మన ఇంట్లో మామిడాకు కట్ట అంత త్వరగా వివాహ శుభకార్యాలు జరుగుతాయని చెప్తారు మావిడ మన ఇంట్లో కట్టుకుంటున్నావు అంటే శుభకార్యం జరుగుతుందనే కదా కాబట్టి తప్పనిసరిగా రామ కళ్యాణం అనేది నిజంగా కళ్యాణ దృశ్యం నాన్న కళ్ళ ముందు కనబడుతూ ఉంటుంది ప్రతి ఒక్కళ్ళు ఇంకే కళ్యాణాలు కూడా ఆనందం రాదు నాన్న ఎలా ఉంటుందంటే మన ఇంట్లో సీతాదేవి అబ్బా మనమే కన్యాదానం చేస్తున్నాం ఆనందంగా ఉంటారు రాముడు రాముడు అందంగా ఉంటే ఇక్కడ చూడండి నిజంగా చెప్పాలంటే పెద్దలకి కొడుకులా కనపడతాడు చిన్నపిల్లలకి అన్నలా కనపడతాడు ఇంకా మగవాళ్ళకి ఒక అన్నలా కనపడుతూ ఉంటాడు యువ అంటే యువతులు ఉంటారు కదా వాళ్ళ బుగ్గలు ఎరుపెక్కుతూ ఉంటే రాముడు చూస్తూ ఉంటే రాముడు విగ్రహాన్ని చూస్తున్నా కూడా ఆయన అంటే ఆయన పుంసాం మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం అంటారు పురుషుడు కూడా మోహించదగ్గ సుందర రూపంట రాముడిది పుంసాం మోహన రూపాయ పురుషుడు కూడా ఊహిస్తాట చూస్తే అంత అందంగా ఉంటాడు రాముడు అంటారు కదా అలాంటి కళ్యాణాన్ని తిలకించడం సామాన్యమైనటువంటి విషయం కాదు నాన్న నేను చాలా సార్లు చెప్తూ ఉంటాను కళ్యాణంలో ప్రవర అనేటువంటిది ఒక ముఖ్యమైనటువంటి విషయం ఉంటుంది ఆ ప్రవర వినటం వల్ల మనం మన తరతరాలు కూడా తప్పనిసరిగా తరిస్తూ ఉంటాయి ఎందుకు ప్రవరలయం ఉంటుంది అంటే మన తరాలు తరించడానికి రాములు వారి తరాలు చెప్పుకుంటూ వస్తాం సీతమ్మ వారి తరాలు చెప్పుకుంటూ వస్తాం ఆమె ఏ గోత్రంలో పుట్టింది ఎవరి ముది మనవరారు ఎవరి మనవరారు ఎవరి కూతురు ఈమె లక్షణాలు ఏమిటి అని చెప్పి కళ్యాణం చేసేటప్పుడు ఏం చేస్తామండి నాన్న నలుగురు బ్రాహ్మణ్ని దక్షిణ తాంబూలాలు ఇచ్చేసి మా అబ్బాయి ఇంత అందంగా ఉన్నాడు మా గోత్రం ఇది మా గారి అయినా మా తాతగారి నా కొడుకు నా కొడుకు లక్షణాలు ఇది నా కొడుకు తగ్గ అమ్మాయిని వెతుక్కురమ్ అని చెప్పి నలుగురిని పంపిస్తారు నాలుగు మూల దేశానికి అలాగే సీతమ్మవారికి వరుణ్ణి చూడటానికి కూడా ఇప్పటికీ మన పెళ్ళిళ్ళలో కూడా జరిగేటువంటి విధానం ఇదే మానవ వివాహాల్లో కూడా సీతమ్మ వారికి కూడా జనకజ మహారాజు నలుగురు బ్రాహ్మణకి చక్కగా దక్షిణ తాంబూలాలు తినడానికి కావలసినటువంటి వసతులన్నీ కూడా సమకూరుస్తూ మంచి గుర్రాలు ఇచ్చేసి నాలుగు చెర అంటే నాలుగు చెరవులు అంటే నాలుగు మూలల్లో దేశంలో ఉండేటువంటి వరుళ్లలో ఎవరో మంచి వాళ్ళు ఉన్నారో తీసుకుని మంచి పంపిస్తారట అప్పుడు రాముడు యొక్క తండ్రి దశరథ మహారాజు చెప్తూ ఉన్నాడు నా కొడుకు ఎలాంటి వాడు అంటే చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణే వాసి మైత్రుయ ప్రవరా వారి గోత్రం ఏంటంటే వశిష్ఠోత్ర అజమహారాజువర్మణోన్నే అజమహారాజుగారి యొక్క ముది మనవడు రఘుమహారాజువర్మ పౌత్రాయ రఘుమహారాజు గారి మనవడు దశరథ మహారాజువర్మపు మమ పుత్రాయ అంటాడు దశరథుడు నా కొడుకు సాక్షాత్ అఖిలాండ కోటి అఖిలాండకోటి బ్రహ్మాండనాయకాయ తప్ప స్వరూపాయ సాక్షాత్ శ్రీలక్ష్మీనారాయణస్వే శ్రీరామచంద్రమూర్తినే వరాయ జయ శ్రీరామ్ రాముడు ఎలా ఉన్నాడంటే సాక్షాత్ శ్రీ మహాల లక్ష్మీనారాయణ స్వరూపంలో ఉన్నాడు అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు నా కొడుకు అని చెప్పి దశరథ మహారాజు నలుగురు బ్రాహ్మణులకు చెప్పేసి పంపించారట మరి ఈయన చెప్పుకుంటే జనకజ మహారాజు కూడా చెప్పుకోవాలి కదా నా కూతురు ఎలా ఉంటుంది అని చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్య శుభం ఆంగీరస అయాస్య గౌతమత్రయా ఋషేయ ప్రవరాన్విత గౌతమ సగోత్రోద్భవీ గౌతమ సగోత్రంలో పుట్టింది అమ్మవారు హ్రస్పరోమ మహారాజు బర్మో నత్రి హ్రస్వరో అంటే వెండిని రోమాలుగా కలిగినటువంటి ఆయన ముదిమనవరారు అని చెప్పి చెబుతున్నారు స్వర్ణ రోమ మహారాజు వర్మణ పౌత్రీం బంగారాన్ని రోమాలు కలిగినటువంటి ఆయన మనవరారు అని చెబుతున్నారు జనకజ మహారాజు వర్మణ పుత్రీం జనకజ మహారాజు గారి యొక్క కుమార్తె అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకివరూపిణీం సాక్షాత్ శ్రీ మహాలక్ష్మీం స్వరూపిణీం శ్రీ సీతానామ్నిం కన్యాం మహాలక్ష్మి స్వరూపంలో ఉంది జేబోలో సీతామాయికి అని చెప్పి చదువు ఉన్నారు జరగజ మహారాజు గారు ఈ ఒక్క ప్రవర వింటే నాన్న మన తరాలు తరిస్తే ప్రతి ఇంట్లో మంగళవాద్యం మోగుతుంది నిత్య మంగళవాద్యం మోగుతుంది తప్పనిసరిగా అంత గొప్పది ప్రవర తలంబ్రాలు పోస్తాం మంగళసూత్రాలు మంగళసూత్ర ధారణ జరుగుతుంది మంగళసూత్రం లోక సంరక్షణ హేతున అని చెప్పి మంత్రం చెప్పం కదా మనం మాంగళ్యం మమ మమజీవన హేతున అని చెప్పి మనకు మనం చెప్పుకుంటాం కానీ రాముల వారి కళ్యాణం జరిగేటప్పుడు మాంగళ్యం తంతునానైనా లోక సంరక్షణ హేతున లోక కళ్యాణం కోసం నీ కళ్యాణం చేసుకుంటున్నారా అని చెప్పుడు రాముడు చెబుతున్నాడు ఈ కళ్యాణం జరుగుతుందిరా అని చెప్పి చెబుతున్నారు అక్కడ అర్చకుల వారు అంత గొప్ప కళ్యాణాన్ని చూసి తలంబ్రాలు ఏవైతే పోస్తారో ఆ తలంబ్రాలు అక్కడ జీలకరా బెల్లం పెడతారు కదా నాన్న విగ్రహాలకి ఎవరికైతే వివాహం కావడం లేదన్నటువంటి బాధపడుతున్నారో వాళ్ళ పిల్లల కోసం తల్లిదండ్రులు తీసుకెళ్ళండి లేదా పిల్లలైనా వచ్చి డైరెక్ట్ తీసుకొని వెళ్ళండి కళ్యాణం జరిగిన చోట జలకరా బెల్లాన్ని కొద్దిగా నోట్లో వేసుకొని అక్కడ తలంబ్రాలు అక్షత్రం వేసుకుంటే మరుసటి సంవత్సరం శ్రీరామనవమికి తప్పనిసరిగా వారి శ్రీవారితో అమ్మాయిలు వారి శ్రీమతితో అమ్మాయిలు కళ్యాణం తిరిగించడానికి వెళ్ళటంలో ఏమాత్రం కూడా సందేహం ఉండదు అంత గొప్పది అలాగే పానకం వడపప్పు ప్రసాదం ముఖ్యంగా అది ఏ రోజు ఏం చేసినా బాగుంటుందో లేదో తెలియదు కానీ ఆ రోజున ఎంత తాగినా తాగాల ఎంత తిన్నా తినాలనిపిస్తుంది దాంట్లో కూడా నాన్న అది కూడా ఒక ఔషధీ గుణాలే మిరియాలు వేస్తారు యాలకులు వేస్తారు శుంఠి వేస్తారు ఎండాకాలంలో ఉష్ణం ఉష్ణేన శీతలం అంటాం మనకి బెల్లం కూడా వేడి చేస్తూ ఉంటుంది వేడిని వేడి చేయడం ద్వారా శరీరం చల్లబడుతుంది ప్రశాంతంగా ఉంటారు అని చెప్పడం పరమార్థం ఈ వడపప్పు పానకం మనం విడి రోజుల్లో ఎక్కడికి అంత టేస్ట్ రాదు నాయన రాముల వారి కళ్యాణం చేసిన తర్వాత నివేదిక పెడతారు కదా ఆయన దృష్టితో ఆరగిస్తాడు కదా ఆ ఎంగిలి ప్రసాదంగా ఎంత టేస్ట్ వస్తుంది నాన్న మనం పెసరపప్పు ఇంట్లో తీసుకొచ్చిన కేజీ నార పోసుకోండి తినండి టేస్ట్ రాదు అక్కడ తింటే తినాలనిపిస్తూనే ఉంటుంది ఆ పానకంలో కూడా మనకు వేసేటువంటి మిరియాలు కానివ్వండి శుంఠి కానివ్వండి ఇలాచీలు కానివ్వండి ఇవన్నీ కూడాను మానవ శరీరంలో ఎండాకారం పందిళ్ళలో కళ్యాణాలు చేస్తుంటారు గుళ్ళలో కళ్యాణాలు చేస్తుంటారు సరిగ్గా గాలి ఆడదు వేడెక్కువగా ఉంటుందని ఉష్ణం ఉష్ణీయన శీతలం కాబట్టి శరీరాన్ని ఇంకాస్త చల్లబరిచి ప్రశాంతంగా ఉంచడం కోసం చెప్పే మనకు పానకం ఇస్తూ ఉంటారు చక్కగా దాంట్లో కూడా ఆరోగ్యమే కంఠశుద్ధి జరుగుతుంటుంది ఆయన గీర వచ్చినా కూడా మిరియాలు పాలు తాగారని చెబుతుంటాం మనం పెద్దవాళ్ళు అవునా అలాంటిది మిరియాలు ఉంటారు శుంఠి వేస్తారు లోపల అన్ని కూడాను ప్రశాంతంగా ఉండేటువంటి వాతావరణం ఇవ్వగలిగినటువంటిది పాలకం పెసరపప్పు చక్కగా వడపప్పు ప్రసాదం తీసుకొని రాండి అక్కడ జరిగేటువంటి కళ్యాణాన్ని భక్తి శ్రద్ధలతో తిలకించండి తప్పనిసరిగా తిలకిస్తే తప్పనిసరిగా మన ఇంట్లో కళ్యాణం జరుగుతుంది కళ్యాణం అంటే మా ఇంట్లో అందరికీ పెళ్ళిళ్ళైపోయిన మాకేం కళ్యాణం అంటారేమో ఏ శుభకార్యం జరిగినా దాని కళ్యాణమే అంటాం ఏ శుభకార్యం జరిగినా ఏ గృహప్రవేశం చేసుకుంటే అది కళ్యాణం కదా కదా కాబట్టి ఏదైనా కళ్యాణం అంటే శుభకార్యాలు మన ఇంట్లో తప్పనిసరిగా తోరణం మరడా తొందరలో కట్టేస్తాం అనుమానమే లేదు కాబట్టి ఈ విధంగా శ్రీరామనవమి రోజున రామనామం రామనామం తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ ఉచ్చరించండి రాముడి కంటే కూడా గొప్పది రామనామం మనకి అంతమంది కూడా చెప్పుకున్నానన్నా ఓ నమో నారాయణాయ పదం దాంట్లో రా తీసేయండి పలకలేం కదా ఓం నమ శివాయాలో మా తీసేయండి పలకలేం కానీ రెండు కలపండి రామ ఓ నమో నారాయణలో రా ఓ నమ శివాయలో మా కలిపితే రామ అవుతుంది అంత గొప్ప పదం మనకి ఎరా లావల్లో రా రెండవది పాప బా మా ఐదవది అవునా రెండు ఇంటూ ఐదు పది పది ఇంటూ పది వంద వంద ఇంటూ పది వెయ్యి శ్రీరామ రామ రామే తీరమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే ఒక్క శ్లోకాన్ని చదివితే వెయ్యి సార్లు అంటే విష్ణు సహస్రనామం చేసినటువంటి పుణ్యం కలుగుతుందని చెప్తుంది రామనామం అందుకనే కాశీలో చనిపోయేటప్పుడు శివుడు కూడా చనిపోయేటువంటి ప్రతి జీవికి రామనామాన్ని రామతారక మంత్రాన్ని ఉపదేశిస్తాడట చెవిలో అందుకనే చెవి పైకి ఇట్లా తిరిగి ఉంటుంది కాశీలో చనిపోయేటువంటి ప్రతి జీవికి ప్రతి మనిషికి ప్రతి కుక్కకి నక్కకి ఏ జీవికి సరే కుడి చెవి ఇలా పైకి తిరిగి ఉంటుందిట శివుడు వచ్చి రామతారక మంత్రాన్ని ఉపదేశిస్తాడు చెవిలో అంత రామతారక మంత్రం అనేటువంటిది రా అంటే అగ్ని తత్వం చేసిన పాపాలు మొత్తం అగ్నిలో కాలిపోయినాయి మా అంటే పృథ్వీ తత్వం మన లోపలికి రావాల్సినటువంటి పుణ్యం అంతా వచ్చేసింది రామ అనేటువంటి పదానికి శబ్దమే అది అందుకనేమో పెద్దవాళ్ళు ఇప్పటికీ చూస్తుంటాం కదా అమ్మమ్మలు తాతయ్యలు ఉంటాయి ప్రతి పని వెనకాల ముందు రామ రామ కృష్ణ రామ అర్పణం రామ రామ అయ్యో రామ అవును శ్రీరామ ఈ పదం ఎంత గొప్పగా ఉంటుంది నాన్న పలుకుతూ ఉండే కొద్ది ఇంకా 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 ఈ మధ్య ఏదో నిజంగా అంటే నేను బయట ఐహికమైనటువంటి ప్రపంచం గురించి మాట్లాడుతున్నాను కాదు మనం ఉన్నది అదే ప్రపంచంలో ఉన్నాం ఒక పాట వచ్చింది నాన్నేమో నీ మధ్య ఎంత బాగుందంటే రఘుకుల తిలక రారా అని చెప్పి ఒక పాట ఏదో వచ్చింది అది చెక్క భజన దగ్గర ఎక్కువగా పాడుతూ ఉంటారు ఈ మధ్యకాలంలో బాగా ట్రెండ్ అయినటువంటి సాంగ్ అది ఎంత బాగుంది నా పాట ఎన్నిసార్లు విన్నా ఎన్ని సార్లు విన్నా వినాలనిపిస్తుంది ఏంటి అంటే దాంట్లో ఉన్న రాముడు రామ అనే శబ్దం తప్పితే అంటే కాబట్టి అందరూ రామనామం చేయండి తప్పనిసరిగా స్వామివారు మీకు అన్ని దగ్గర చూసుకుంటారు నిజంగా అద్భుతంగా వివరించారు చాలా చక్కటి విషయాలు మీరు అన్నట్టుగా ఆ రామనామం నిజంగా చాలా అద్భుతమైంది ప్రతి ఒక్కరు కూడా రామనామాన్ని తలవటమే కాదు రాస్తూ ఉంటారు కూడా అందుకని చెప్పి అవునవును సంతోషం అండి చాలా చక్కగా వివరించారు నాది ఒక మనవి నాన్న ఎవరైనా ఎవరికైనా పెద్దవాళ్ళైనా వాళ్ళైనా పలకరించుకోవాలనుకున్నప్పుడు నమస్కారాలు పెట్టకుండా జై శ్రీరామ్ అని చెప్పండి ఇది నా మనస్ఫూర్తిగా మీ అందరినీ వినవించుకుంటున్నటువంటి మనవి జై జై శ్రీరామ్